ఆదివారం తిరుమలలో శ్రీవారి సేవలు ఇలా ఉన్నాయి. తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు సుప్రభాతం. తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు తోమాల సేవ. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు కొలువు పంచాంగ శ్రవణం. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల వరకు శుద్ధి సహస్రనామార్చన. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల వరకు బలి సత్తుమూర. ఉదయం ఏడు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు శుద్ధి అలాగే అర్చన. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల వరకు దర్శనం. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కళ్యాణోత్సవం, బ్రహ్మోత్సవం, వసంతోత్సవం, ఊంజల్ సేవ. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు సహస్ర దీపాలంకరణ సేవ. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శుద్ధి, రాత్రి కైంకర్యాలు. రాత్రి ఎనిమిది గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనం. అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు శుద్ధి, ఏకాంత సేవకు ఏర్పాట్లు. అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏకాంత సేవ.